ఇలాంటి అత్త మామ ప్రతి ఆడపిల్లకైతే ఉండాలండి. ఈ రోజైతే నేను త్రిమూర్తుల వ్రతం అయితే చేసుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను ఆ ముందు మాట ఎందుకన్నానో మీకు అర్థమవుతుంది. ఇంకా మంచిగా ప్రమిదలు అయితే చేసుకుంటున్నామండి. మెయిన్ ఇంపార్టెంట్ మనకు మట్టి ప్రమిదలు కదా. మా అత్తమ్మ అయితే పొలంకి వెళ్ళి అయితే మాత్రం అక్కడ ఉన్న పుట్టమట్టి అయితే తీసుకొచ్చారు. చక్కగా నేను ఇంకా ఇంకిద్దరు ఉంటారు మా ఫ్రెండ్స్, వాళ్ళు కూడా కూర్చొని చక్కగా ప్రమిదలు అయితే చేసుకుంటున్నాము. ఒక గంట అయితే ఎండలో పెట్టామండి. ఈ గ్యాప్లోనే మామయ్య అయితే ముంతలు అయితే తీసుకొచ్చారు. చెంబులు అంటారు కదా, తొమ్మిది చెంబులు అయితే వేరే వాళ్ళ దగ్గర అడిగి తీసుకొచ్చి నీట్గా అయితే దోమేస్తున్నారనమాట. ఆయన చెప్పొచ్చు, పుష్ప నువ్వే చేసుకోయమ్మ దోమేసుకోయమ్మని, కానీ నాకేమన్నారో తెలుసండి, మామయ్య నేను దోమతాను ఇటు ఇవ్వండి అనేసి అంతే, వద్దులేయమ్మ నీకు అంత ఎక్కువ రాదు కదా, నేను దోమతానులే, నువ్వు ఇంట్లో ఏదైనా పని ఉంటే చేసుకోయమ్మా అనేసి అయితే అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట. ఇంకా ఈ గ్యాప్లోనే మంచిగా వంట అనేది ప్రిపేర్ చేస్తానండి. రాత్రికి కూడా వంట చేసి అయితే మాత్రం ఇంట్లో పనులన్నీ చేసుకుని అయితే ఇంకా పూజకి కావాల్సిన సామాగ్రి మొత్తం అయితే సిద్ధం చేస్తున్నాను. ఇంకా ఫుల్ వర్షం అయితే బయట అయితే దిగిందనమాట. ఇంకా వర్షం పడ్డది కదా పల్లెటూరులో, అసలు కరెంట్లో ఇవ్వరు, కరెంట్ కూడా ఇవ్వలేదు. ఉన్న టార్చ్ లైట్ ఇంకా మొబైల్తోనైతే మాత్రం హ్యాపీగా పూజ అనేది కంప్లీట్ చేస్తామన్నమాట. మా అత్తమ్మ అయితే ఇంకా పని నుంచి వచ్చి మంచిగా స్నానం అనేది చేసుకొని పూజకి అయితే కూర్చున్నారు. అత్తమ్మ వచ్చేలోపు పనులన్నీ చేస్తాను. నేను కూడా స్నానం చేసుకుని బాబు కూడా స్నానం చేసుకొని ఇంకా ముగ్గురం కూడా పూజలు అయితే కూర్చున్నాము. ఈ గ్యాప్లోనే అత్తమ్మ పొలం నుంచి అయితే ఇంకా మారేడు కొమ్మ, ఇంకా ఉసిరి కొమ్మలు, తర్వాత పువ్వులని, తర్వాత మర్రి కొమ్మలు, మర్రి ఓడలు, మర్రి ఆకులు అయితే మాత్రం తీసుకొచ్చారు. ఇంకా అత్తమ్మ వచ్చే ముందే చెంబులు కన్నవి నీట్గా మామి దోమేశారు కదా, మంచిగా నేనైతే పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. పెట్టేసి పూజకైతే అన్నీ సిద్ధం చేస్తానండి. ఇంకా పూజ అయితే చక్కగా స్టార్ట్ చేశాను నేనే. మామి అయితే మంచిగా దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయలు అయితే కొట్టేసి నాకు ఇచ్చేసారు. ఇంకా కథ అనేది ఉంటుంది కదా, కథ అనేది నేను చదివితే అత్తమామతో అయితే మాత్రం వ్రతం అనేది పూర్తి చేశాను అనమాట. ఈ గ్యాప్లోనే వర్షం అయితే బయట బోర్న పడుతుందండి, చాలా దారుణంగా. కరెంట్ కూడా ఇవ్వలేదు. అయినా సరే దేవుడి పని చేసినప్పుడు అసలు ఆటంకం అనేది మనకి ఇంకా ఇవ్వడు కదా. ఉన్న టార్చ్ లైట్ మొబైల్ లైట్తోనే పూజ అనేది కంప్లీట్ అయితే చేస్తామండి. మంచిగా అనిపించింది. ఎందుకంటే కోడలే అన్ని పనులు చెయ్యాలి, మేమేం చేయకూడదని చెప్పి వాదించుకొని కో ఇంకా మంచాల మీద కుర్చీల మీద కూర్చొని అత్తమామలు కూడా ఉన్నారు. కానీ వద్దులే పాపం చిన్న పిల్లడితో ఉంది కదా అని చెప్పి అర్థం చేసుకొని ఒక అత్తమామే ఒక తల్లిదండ్రులుగా మారి నాకైతే ప్రతి విషయంలోనే సాయం ఉంటారు. పనుల విషయమైనా, మాట విషయమైనా, నాకు ప్రేమ చూపించే విషయంలో కూడా చాలా బాగా చూస్తారండి. అందుకే చెప్పాను, ఇలాంటి ఆడపి ఏ ఆడపిల్లకైనా ఇలాంటి అత్తమామ ఉంటే ఆ ఆడపిల్ల అంత అదృష్టవంతురాలు ఇంకెవ్వరు కూడా ఉండరు. పండగ వస్తే చాలు, అది ఏ పండగ అయినా సరే, ఆడపిల్ల వంటగదిలో అయినా సరే, ఇంటి పనుల్లోనైనా సరే, ఇంకా పిల్లల విషయంలోనైనా సరే ఎంతలా నలుగుతుందో అది ఒక ఆడపిల్లకి మాత్రమే తెలుసు. నేను ఏ జన్మలో పుణ్యం చేసుకున్నాను నాకైతే తెలియదు, కానీ బెస్ట్ అత్తమామనైతే మా ఆయన అయితే నాకు ఇచ్చారు.